మన బాలీవుడ్ స్టార్స్ కి ఉన్న వింత భయాలేంటో ఈ షార్ట్ లో తెలుసుకుందాం. First one Shahrukh Khan. Shahrukh Khan కి గుర్రపు స్వారీ అంటే భయం. కరణ్ అర్జున్ సినిమా షూటింగ్ లో ఆ భయం వల్ల గాయం కూడా చేసుకున్నారు. Second one Katrina Kaif. Katrina Kaif కి బల్లులు అంటే భయం. అంతేకాదు ఆమెకి టమాటాలు అంటే కూడా భయమే. ఈ విషయాన్ని ఆమె జిందగీ నా మిలేగి దుబారా అనే సినిమా షూటింగ్ లో చెప్పింది. Third one Salman Khan. Salman Khan కి లిఫ్ట్ అంటే భయం. లిఫ్ట్ పడిపోతుందేమోనని, ఎక్కడ మధ్యలోనే ఆగిపోతుందోనని భయం అంట. Fourth one Abhishek Bachchan. Abhishek Bachchan కి ఫ్రూట్స్ అంటే భయం. భయం వల్ల ఫ్రూట్స్ తక్కువగా తీసుకుంటారట. Fifth one Ajay Devgan. Ajay Devgan కి చేతితో తినటం అంటే భయం. ఇది పరాటా అయినా సరే కత్తి లేదా స్పూన్ తో తింటారట. Sixth one Aamir Khan. Aamir Khan కి డెత్ యాంగ్జైటీ ఉంది. అందుకే ఆయనకి చావు భయం ఎప్పుడూ ఉంటుందట. Seventh one Sonam Kapoor. Sonam Kapoor కి క్లిత్రోఫోబియా, క్లోస్ట్రోఫోబియా ఉన్నాయి. అంటే ఆమెకి ఎక్కడైనా ఇరుక్కుపోతామనే భయం అనేది ఉంటుంది. ఆమె లిఫ్ట్ లోనూ ఇరుకు ప్రదేశాల్లోనూ వెళ్ళటానికి భయపడుతుందట. Eighth one Arjun Kapoor. Arjun Kapoor కి ఫ్యాన్ అంటే భయమట. అందుకే ఫ్యాన్ ఉన్న రూమ్ లో కూర్చోరట.